ఇవాళ వీఆర్ సిట్టింగ్ విత్ లెజెండ్ ఇన్ క్యాన్సర్ హెల్త్ కేర్ మనందరికీ సుపరిచితులు డాక్టర్ మోహన్ వంశీ గారు మనతో ఉన్నారు వాట్ ఈస్ ద సోల్ వన్ కాజ్ దట్ యూ హ్యావ్ అట్రిబ్యూటెడ్ ఇప్పుడు క్యాన్సర్ ఇంత పెరగడానికి ఏజ్ అడ్వాన్సెస్ వయసు పెరిగే కొద్ది క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువైపోతాయి బాడీలో ఇమ్యూనిటీ తగ్గిపోతుంది ఎక్కడో ఒక చోట గ్రోత్ ఫేజ్లో క్యాన్సర్స్ ఫామ్ అవుతుంటాయి ఆ ఫామ్ అయిన వాటిని క్యాన్సర్ ఎట్లా వస్తుందండి మన బాడీలో అబౌట్ ట్వంటీ టూ థౌసండ్ ప్రోటాన్ కోడింగ్ జీన్స్ ఉన్నాయండి అందులో అబౌట్ ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ ఆంకో జీన్స్ అంటే మీ దృష్టిలో ఏ ఆహార పదార్థాలు కాలక్రమంలో మనం తినకూడని తినేస్తున్నాం కంటామినేషన్ కుకింగ్ ఇంప్రాపర్ స్టోరేజ్ వాటికి ప్రాపర్గా స్టోర్ చేసుకుని ప్రాపర్గా కుక్ చేసుకుని ప్రాపర్గా సెలెక్ట్ చేయబడిన ఆహార పదార్థాలు ఇంపార్టెంట్ ఇప్పుడు అందరికీ మంచి ప్రోటీన్ ఉంటుంది అది ఎంత కాన్స్టెంట్ గా స్టోర్ చేయబడి బయటే స్టోర్ చేయబడి రెగ్యులర్ గా వాటిని ఆ టాప్ పార్ట్ ని తీసి ఇస్తుంటారు ఇవన్నీ కూడా అండి బెల్ పెప్పర్స్ అన్ని రకాల ఆకుకూరలు లైక్ కాలీఫ్లవర్ బ్రోక్లీ క్యాబేజ్ ప్రీటన్నిట్లో కూడా రకరకాల రసాయనాలు ఉంటాయి ఇవన్నీ కూడా క్యాన్సర్ రాకుండా చేస్తాయండి క్యాన్సర్ కి సిమ్టమ్స్ ఏదో తేడా కొడుతోంది అని చెప్పడానికి కొన్ని కొండ గుర్తులు చెప్పండి సార్ వెల్కమ్ టు హెల్దీ జర్నీ విత్ మీ స్వప్న ఒక టైంలో కమ్యూనికబుల్ డిసీజెస్ బాగా ఎక్కువగా ఉండి టీబీ హెచ్ఐవీ వీటితో బాగా పోరాటం ఎక్కువైంది ప్రపంచవ్యాప్తంగా ఈ గత రెండు మూడు దశాబ్దాల్లో మాత్రం చూస్తే హార్ట్ డిసీజ్ అక్కడి నుంచి మొదలుకొని ఇప్పుడు లైఫ్ స్టైల్ రిలేటెడ్ మనకి క్యాన్సర్ ఇన్సిడెంట్స్ విపరీతంగా పెరిగిపోతుంది హాయిగా హెల్దీగా ఉన్నట్టుగా కనిపిస్తారు ఉన్న పడంగా వెళ్ళి టెస్ట్ చేసుకుంటే ఎక్కడో ఏదో క్యాన్సర్ ఉంది అని చెప్పి చెప్పడం అందరం కలత చెందడం ఫ్యామిలీస్ అన్ని కూడా చూస్తున్నాం ఇవాళ విఆర్ సిట్టింగ్ విత్ అ లెజెండ్ ఇన్ క్యాన్సర్ హెల్త్ కేర్ మనందరికీ సుపరిచితులు ఒమేగా హాస్పిటల్స్ గ్రూప్ లో చీఫ్ ఆంకాలజిస్ట్ గా దేశవ్యాప్తంగా ఉండే క్యాన్సర్ ఎక్స్పర్ట్స్ గా డాక్టర్ మోహన్ వంశీ గారు మనతో ఉన్నారు నిజానికి వారి వీడియోలు చాలా పాపులర్ ఆడియన్స్ లో చిన్న చిన్న చిట్కాలతో పెద్ద పెద్ద రోగాలు ఎలా మటుమాయం చేయొచ్చో చెప్పబోతున్నారు మోహన్ వంశీ గారు నమస్కారం థ్యాంక్ యూ సార్ ఫర్ జాయినింగ్ అస్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీ మొత్తం రీసెర్చ్ లో వాట్ ఈస్ ద సోల్ వన్ కాజ్ దట్ యు దూ అట్రిబ్యూటెడ్ ఇప్పుడు క్యాన్సర్ ఇంత పెరగడానికి జెనెటిక్స్ అంటారు అది కాకుండా మనకి మూలం దొరికిందా సైంటిస్ట్ వరకు ఖచ్చితంగా ఇది క్యాన్సర్ కి దారి తీస్తుందని చెప్పలేకపోయారండి బట్ అనేక రకాలైన కారణాలు ఉన్నాయి ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏజింగ్ అండి సి మనం ఇండియా ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు మన లాంజిటీ వాస్ ఫైవ్ ఇయర్స్ మోర్ ఇయర్స్ సో ఏజ్ అడ్వాన్సెస్ వయసు పెరిగే క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువైపోతాయండి బాడీలో ఇమ్యూనిటీ తగ్గిపోతుంది ఎక్కడో ఒక చోట గ్రోత్ ఫేజ్ లో క్యాన్సర్ ఫామ్ అవుతుంటాయి ఆ ఫామ్ అయిన వాటిని మన ఇమ్యూనిటీ వాటిని కంట్రోల్ చేస్తుంది సీ క్యాన్సర్ ఎట్లా వస్తుందండి మన బాడీలో అబౌట్ ట్వంటీ టూ థౌజండ్ ప్రోటాన్ కోడింగ్ జీన్స్ ఉన్నాయండి అందులో అబౌట్ ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ ఆంకోజీన్స్ అంటే క్యాన్సర్ కారక జన్యువుల్ని సైంటిస్ట్లు ఐడెంటిఫై చేశారు ఇప్పుడు సైంటిస్ట్లు గట్టిగా నమ్మేది ఏంటంటే ఈ ఐదు వందల ఆరు వందల క్యాన్సర్ జీన్స్ ఉన్నాయి చూడండి ఆంకోజీన్స్ వీటిలో వచ్చే మ్యూటేషన్స్ కారణంగానే క్యాన్సర్ వస్తుంది అంతవరకు ఖచ్చితంగా చెప్పగలరు ఈ మ్యూటేషన్స్ తల్లిదండ్రుల దగ్గర నుంచి వస్తున్నాయని కాదండి వాళ్లలోనే మ్యూటేట్ చెందుతాయి మన బాడీలో ప్రతి మనిషి యొక్క బాడీలో కూడా ఈ మ్యూటేషన్స్ కంటిన్యూస్ ప్రాసెస్ కానీ మన బాడీ ఇమ్యూన్ మెకానిజం వాటిని కంట్రోల్ చేస్తుంది మన ఇమ్యూన్ మెకానిజం బ్రేక్ డౌన్ అయినప్పుడు దే టేక్ అప్పర్ హ్యాండ్ అప్పుడు క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఉదాహరణకి టీబీ బ్యాక్టీరియా కూడా ఇంతేనండి మన అందరిలో టీబీ బ్యాక్టీరియా ఉంటుంది మన ఇమ్యూనిటీ తగ్గినప్పుడు ఆ టీబీ బ్యాక్టీరియా టేక్స్ అప్పర్ హ్యాండ్ బర్క్లెస్ వస్తుంది ఇప్పుడు రకరకాల మెడిసిన్స్ వచ్చేసి మన ఇమ్యూనిటీ పెరిగిపోయింది ముప్పై నలభై ఏళ్ళ క్రితం టీబీ వస్తే ప్రొడామినెంట్ కాజ్ మీరు అన్నట్టు ఇప్పుడు అంతా కూడా క్యాన్సర్ వేసి వస్తున్నాం అండి కారణం ఏంటంటే ఈ ఇమ్యూనిటీ తగ్గిపోవటం మీరు నా ఒపీనియన్ అడిగారు ఇమ్యూనిటీ తగ్గడానికి మోస్ట్ ఇంపార్టెంట్ కారణం మానసిక ఆందోళన స్ట్రెస్ స్ట్రెస్ ఆఫ్ హ్యాపీనెస్ సంతోషంగా హ్యాపీగా ఉంటే ఏ జబ్బులు రావండి క్యాన్సర్ రాదు కర్నరి ఆర్టిడ్ డిసీజ్ రాదు సెర్బ్రో వెస్లర్ యాక్సిడెంట్ స్ట్రోక్ లాంటివి రావు కరోనా కూడా రాదు సో మానసిక ఆందోళన లేకుండా ప్రశాంతంగా సంతోషంగా ఉంటే మన ఇమ్యూనిటీ బాగా పెరిగిపోతుంది మన పూర్వీకులు చెప్పారు సంతోషం సగం బలం సంతోషం సగం కాదండి పూర్తి బలం ఇది చాలా ఇంపార్టెంట్ అండి ఇదే మోస్ట్ ఇంపార్టెంట్ కాజ్ అండి వీటితో పాటు ఇంక ఇతరత్ర కాజెస్ ప్లస్ లైఫ్ స్టైల్ అంటే డైట్ ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ ఇన్క్లూడింగ్ స్మోకింగ్ ఆల్కహాలు టబాకో చూయింగ్ కూడా ఆహార పదార్థాల వల్ల ఆరోగ్యం రావాలి కానీ ఆహార పదార్థాల వల్ల మనకి క్యాన్సర్ జీన్స్ లేకపోతే ఫ్రీ రాడికల్స్ ఎక్కువ అయిపోవడం ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఎక్కువైపోవడం అన్నది అర్థం కాని విషయం సో మీ దృష్టిలో ఏ ఆహార పదార్థాలు కాలక్రమంలో మనం తినకూడని తినేస్తున్నాం ప్రతి ఆహార పదార్థం కూడా చాలా సార్లు ఏమవుతాయంటే ప్రాపర్గా స్టోర్ చేసుకుని ప్రాపర్గా కుక్ చేసుకుని ప్రాపర్గా సెలెక్ట్ చేయబడిన ఆహార పదార్థాలు ఇంపార్టెంట్ కంటామినేషన్ ఇంప్రాపర్ కుకింగ్ ఇంప్రాపర్ స్టోరేజ్ వాటికి క్యాన్సర్కి దారితీస్తున్నాయండి ఉదాహరణకి ప్రతి ఐటెం మనం తీసుకున్నాం ఇప్పుడు మనం తినే ఆహార రైస్ స్టేబుల్ డైట్ ఫర్ సౌత్ ఇండియన్స్ వీటిని సరిగా స్టోర్ చేయకపోయినట్టయితే బాసిల్స్ సీరస్ అనే ఒక ఫుడ్ పాయిజనింగ్ ఏజెంట్ డెవలప్ అవుతుంది దాంతో పాటు వాటిల్లో మౌల్డ్ ఎఫ్లోటాక్సిన్ చాలా కామన్ గా వింటుంటాయి ఎఫ్లోటాక్సిన్స్ మన పీనట్స్ మీద వీటి మీద కూడా బీడిపప్పులు వింటుంటాం ఈ ఎఫ్లోటాక్సిన్స్ కూడా డెవలప్ అవుతాయి అవి క్యాన్సర్ దారితీస్తాయి అందుకే ఫుడ్ ని చాలా కేర్ఫుల్ గా స్టోర్ చేయాలి రైస్ ని అడగచ్చు మరి రైస్ ని పొద్దున్న రాత్రి అన్నంతో పెట్టి పొద్దున్నే తింటే చాలా మంచిది అంటారు ఫెర్మెంటెడ్ ఫుడ్ హైలీ గట్ మైక్రోబియం కి హెల్ప్ చేస్తుంది మనకి ఇన్ఫెక్షన్ పెంచుతుంది ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది ఎస్ ప్రాపర్లీ స్టోర్డ్ మనం గనుక ప్రాపర్ గా దాన్ని స్టోర్ చేసి ఫెర్మెంట్ చేసినట్టయితే ఇట్ ఈస్ పరమ ఔషధం చేయకపోయినట్టయితే ఇట్స్ ఎ పాయిజన్ అని ప్రాపర్ గా చేయకపోవడం అంటే ఏంటి ఉదాహరణకి దాన్ని అలా వదిలేయటం సో ఇమీడియట్ గా రైస్ ని కూల్ చేసి రెఫ్రిజిరేట్ చేయాలండి అలా చేయకపోయినట్టయితే ఈ బ్యాక్టీరియా మోల్డ్స్ డెవలప్ అవుతాయి సో ఇవన్నీ అంటే ఒక ఒక పీరియడ్ ఆఫ్ టైం తింటే వచ్చేవా సార్ ఒక రెండు సార్లు తినంగానే రెగ్యులర్ గా రెగ్యులర్ గా ఇప్పుడు పికిల్స్ సౌత్ ఇండియాలో కామన్ గా తింటుంటారు పికిల్స్ ఇప్పుడు వర్షాకాలం వచ్చిందంటే పికిల్స్ ఆర్ వెరీ పాపులర్ నాకు కూడా చాలా ఇష్టం మీకు కూడా ఇష్టమే ఉంటుంటుంది ఆ పికిల్స్ ఈ పికిల్స్ లో ప్రాపర్ గా స్టోర్ చేయకపోయినట్టయితే ఆ వాటిలో నైట్రోసిమిన్స్ డెవలప్ అవుతాయి మోడోసో మోనోసోడియం గ్లూటమేట్ డెవలప్ అవుతుంది ఇవన్నీ కూడా డెఫినెట్ కార్సినోజెన్స్ డెవలప్ అవుతుంది ఇంప్రాపర్ స్టోరేజ్ ఎంత సాల్ట్ ఆయిల్ ఉన్నప్పటికీ దానికి అదే డెవలప్ అయిపోతుంది వాటిని చాలా కేర్ఫుల్ గా సెరామిక్ యుటెన్సిల్స్ లో సోట్ చేయాలి అవి క్లే తో చేసిన సెరామిక్ తో చేసిన గ్లేజ్లీ గ్లేజ్డ్ సెరామిక్స్ ఆర్ ద బెస్ట్ ఇప్పుడు ప్లాస్టిక్ కంటైనర్ లో పెట్టామనుకోండి వాటిలో అనేక రకాలైన టాక్సిన్స్ రిలీజ్ అవుతాయి అవన్నీ సార్ అవన్నీ పికి అబ్జర్వ్ అయిపోతాయి మనం తినేస్తాం మైక్రోప్లాస్టిక్స్ బిస్ఫెనాలియా డెవలప్ అవుతుంది ఇవన్నీ కార్సినోజెన్స్ ఇవన్నీ కార్సినోజెన్స్ సో ఇవన్నీ కూడా మనం చాలా కేర్ఫుల్ గా చేసుకోవాలి చాలా లో కొంచెం ఇంప్రాపర్ గా స్టోర్ చేసిన వైట్ ఫంగస్ డెవలప్ అవుతుంది మీరు చూసే ఉంటారు అది ఖచ్చితంగా తినకూడదు ఇట్ హ్యాస్ డెఫినెట్ ఓడర్ ఇట్ హ్యాస్ డెఫినెట్ బిటర్ టేస్ట్ అండ్ యూ కెన్ ఇట్ యువర్ సెల్ఫ్ అంతే కనిపించట్ గా కార్సినోజెన్స్ అండి ఇవన్నీ కూడా క్యాన్సర్ రావడానికి దోహదం చేస్తాయి ఒబేసిటీ తర్వాత ఈ ఇతర లైఫ్ స్టైల్ కండిషన్స్ కూడా కొంత క్యాన్సర్ కి దారి తీస్తున్నాయి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అండి ఇప్పుడు ఓబీస్ ఉమెన్ లో అనేక రకాల క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయండి ఉదాహరణకి బ్రెస్ట్ క్యాన్సర్ యూట్రయిన్ క్యాన్సర్ ఓవేరియన్ క్యాన్సర్ ఇవన్నీ పీపుల్ బిల్లాంగింగ్ టు హై సోషియ ఎకనామిక్స్ స్టేటర్ లోనే మనం చూస్తుంటాం అండి మిగతావాడే అసలు మనం చూడము ఓబీ సుమెన్ లోనే చూస్తాం ఈ క్యాన్సర్స్ అన్ని కూడాను ఆ ఓబీస్మెన్ లో వచ్చినన్ని క్యాన్సర్స్ ఇతర నాన్ ఓబీస్ ఉమెన్ లో కనబడండి అంటే నిజంగానే మరి బాగా చదువుకుని అప్పర్ మిడిల్ క్లాస్ సొసైటీలో ఉన్న వాళ్ళకి ఈ యాక్సెస్ ఈ అన్హెల్దీ హ్యాబిట్స్ కి ఎక్కువ అలవాటు పడే పరిస్థితులు చూస్తారా సార్ డెఫినెట్ గా అండి ఇప్పుడు క్యాన్సర్ సార్ ఇన్ ఓన్లీ పీపుల్ బిలాంగింగ్ టు హైయర్ సోషియో ఎకనామిక్ స్టేటా పీపుల్ పేద వర్గాల్లో కూడా క్యాన్సర్ చూస్తుంటాం అవి డిఫరెంట్ క్యాన్సర్స్ ఉదాహరణకి గర్భసించి ముఖద్వార క్యాన్సర్ పీపుల్ బిలాంగింగ్ టు లోవర్ సోషియో ఎకనామిక్ స్టేటాను ఇంప్రాపర్ హైజీన్ పరిశుభ్రత మెయింటైన్ చేయకపోవడం డ్యూరింగ్ దెన్స్ట్రల్ సైకిల్స్ ఆ వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెందటం అదే బాడీ క్యాన్సర్స్ ఒబీసీ చూస్తుంటాం క్యాన్సర్స్ లోనే చూస్తుంటాం సార్ మీరు ట్రీట్ చేసిన ఎన్నో కేసెస్ లో వందల వేల కేసులు మీరు చూస్తుంటారు మీరు చాలా ఛాలెంజ్ గా తీసుకుని ట్రీట్ చేసిన ఒక కేసు సక్సెస్ఫుల్ గా షేర్ విత్ అస్ ఒకటి కాదు వందలు ఉంటాయి ఇస్ కేసు ఛాలెంజింగ్ కేసు చాలా సార్లు మనం పేషెంట్ కి రిస్కీగా ఉంటుంది ఉంటుంది ఆపరేషన్ రిస్క్ తో కూడుకుందని ఫర్ ఎగ్జాంపుల్ అన్నవాహిక క్యాన్సర్స్ వేరే మన చెస్ట్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది అప్డామన్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది సిక్స్టీ ఫోర్ ఇయర్ ఓల్డ్ లేడీ థిన్ బిల్ట్ వాళ్ళలో ఈ క్యాన్సర్స్ వస్తుంటాయి అప్పుడు సర్జరీ రిస్క్ తో కూడుకుందనుకుంటాం వాళ్ళు సేవ్ అయిపోతారు సో ఇట్స్ యునో ఎవరీ కేస్ ఛాలెంజింగ్ చాలా సార్లు చాలా ఎర్లీ క్యాన్సర్స్ చూస్తుంటాం అండి అర్లీ క్యాన్సర్స్ కూడా అవి కూడా తిరగబెట్టచ్చండి సో అందుకే మా గురువు గారు డాక్టర్ ఎస్ఎస్ రెడ్డి గారు మాట చెప్పారు ది అన్ప్రెడిక్టబుల్ బయోలాజికల్ బిహేవియర్ ఆఫ్ ద క్యాన్సర్ మేక్స్ ద మోస్ట్ ప్రిడిక్టబుల్ ట్రీట్మెంట్ అన్ప్రెడిక్టబుల్ అంటే ఎంతో కష్టపడి మనం మనసు పెట్టి హార్ట్ పెట్టి వైద్యం చేసినా కూడా కొన్నిసార్లు అవి తిరగబెడుతుంటాయి తిరగబడతాయి కాబట్టి మన చేతిలో ఉండదు ఆ టైం బట్ అయినా కూడా సార్ మీరు తప్పకుండా మీ మనస్సుతో మీరు ట్రీట్ చేసి చాలా మీరు చెల్లించిపోయిన ఒక చెప్పండి సార్ అండ్ ఒక మేల్ బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్ అండి మేల్ బ్రెస్ అతనికి ఎంతో మనసు పెట్టి సర్జరీ చేసాము సర్జరీ తర్వాత సిక్స్ సైకిల్స్ కీమోథెరపీ ఇచ్చాము ఈచ్ కీమోథెరపీ వాజ్ అ ఛాలెంజ్ అండి ఎందుకంటే ఈ వాజ్ వెరీ సెన్సిటివ్ మ్యాన్ వెరీ సెన్సిటివ్ మ్యాన్ ఈచ్ కీమోథెరపీకి ఆయనకు అనేక రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయండి ఆయన ఎంతో ఎఫెక్ట్ అయిపోయేవారు ఆ ఫ్యామిలీ కూడా ఎంతో సెన్సిటివ్ ఫ్యామిలీ ఎంతో ఎఫెక్ట్ అయిపోయేవారు ఆ ప్రతి క్యాన్సర్ కీమోథెరపీ ప్రోటోకాల్ కూడా ఒక ఛాలెంజ్ ట్రీట్మెంట్ అయ్యేంత వరకు కొన్ని నెలల పాటు హాస్పిటల్లోనే ఉన్నారు ఆయన ఎంతో సెన్సిటివ్ పర్సన్ చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్ చిన్న పిల్లల మెంటాలిటీ సైడ్ ఎఫెక్ట్స్ తట్టుకోలేరు వారు వారికి ఎంతో కష్టపడి వైద్యం చేశాం క్యూర్ అయిపోయింది అనుకున్నాం విత్ ఇన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో లో తిరగబెట్టింది అయ్యో సో చాలా కష్టపడి ట్రీట్ చేసాం రౌండ్ ఓ క్లాక్ టైం ఇవ్వాల్సి వచ్చేదానికి సో కంప్లీట్గా మీరు ఎంతో కష్టపడ్డించారా సార్ ఆ లేదు ఈ లాస్ట్ సో ఇట్స్ వెరీ హార్డ్ ఆన్ యూ కదా స్ట్రెస్ లేకుండా ఉండాలంటారు ప్రతి పేషెంట్ ప్రాణం మీకు స్ట్రెస్ చాలా స్ట్రెస్ఫుల్ గా ఉంటుందండి ప్రతి క్యాన్సర్ సర్జరీ స్ట్రెస్ఫుల్ గా ఉంటుంది చాలా మంది అడుగుతుంటారు ఎస్పెషల్లీ ఒబీస్ పీపుల్ ఆపరేట్ చేసేటప్పుడు చాలా స్ట్రెస్ఫుల్ గా ఉంటుందండి అండి ఆ బ్లడ్ వెసల్స్ పెల్విస్ లో కనబడి కూడా కనబడ మన అందరికి కూడా లోవర్ పార్ట్ ఆఫ్ ఎబ్డమ్ లో ఫ్యాట్ ఎక్కువ ఉంటుందండి మా మోస్ట్ ఆఫ్ మై కేసెస్ ఆర్ పెల్విక్ ఐదర్ యూట్రస్ ఆర్ ఓవర్ ఆర్ రెక్టమ్ ఆర్ కోలన్ ఇవన్నీ కూడా పెల్విక్ మాలిగ్నెన్సీస్ అన్ని కూడాను బ్లాడర్ క్యాన్సర్స్ సర్విక్స్ క్యాన్సర్స్ ఇవన్నీ కూడా చాలా డిఫికల్ట్ ఆపరేట్ అండి చాలా సార్లు ఓబీసీ ఇండివిజువల్స్ లో చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తే ఎంతో స్ట్రెస్ఫుల్ గా ఉంటుందండి ఒక సర్జరీ లేకుండా మీరు మెయింటైన్ చేసి అంటే ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తూ చాలా అయితే చాలా కష్టం అండి ఏ క్యాన్సర్ కి ఎప్పుడు ఏ ఎలర్జీ వస్తుందో ఏ మెడిసిన్ కి ఎలర్జీ వస్తుందో తెలియదు చాలా రియాక్షన్స్ వస్తుంటాయి

ప్రతి సంవత్సరం ఇండియాలో డయాగ్నోస్ చేయబడుతున్నాయని ఐసిఎంఆర్ వారి అంచనా అండ్ దిస్ ఈ డైరెక్ట్ గా ఫుడ్ వల్ల వస్తాయని అనుకోవచ్చా లేదు క్యాన్సర్ జీన్ బాడీలో బ్రేక్ డౌన్ ఆంకోజీన్స్ ఒకటేనా ఎక్కడైనా రావచ్చు అండి ఇప్పుడు రకరకాల క్యాన్సర్స్ మనం చూస్తుంటాం ఉదాహరణ కోలన్ క్యాన్సర్ తీసుకున్నాం అనుకోండి కోలన్ క్యాన్సర్ నార్త్ ఇండియాలోను ఎల్స్వేర్ ఇన్ ద వరల్డ్ వరల్డ్ వరల్డ్లోనూ చాలా కామన్గా చూస్తుంటాం లీ డోంట్ నో ఫైబర్ తక్కువగా తీసుకునే వాళ్ళలో ఈ క్యాన్సర్ ఎక్కువగా వస్తుంది అంటారు ఫైబర్ ఎక్కువగా తీసుకునే చిన్న ఆఫ్రికన్ కంట్రీస్లోను ఇండియాలోనూ ఈ క్యాన్సర్ డిస్టెన్స్ తక్కువ అంటూ ఉంటారు ఫైబర్ ఎక్కువగా ఉన్నట్టయితే మనం మోషన్ రెగ్యులర్గా పాస్ చేసేస్తాం రోజుకొకసారి మోషన్ వెళ్ళిపోతుంటుంది ఫైబర్ తక్కువగా తీసుకున్నారనుకోండి అయిమవుతుంది ఆ కంటెంట్స్ అన్ని కోలన్లోనే స్టోర్ చేయబడతాయి స్టోర్ చేయనప్పుడు ఆ ఫీకల్ మ్యాటర్ లో ఉన్న కార్సినోజెన్స్ కొలోనిక్ మ్యూకోజం మీద ఎక్కువ కాలం పనిచేసి క్యాన్సర్ దారి అదే విషయం ఫైబర్ రిచ్ డైట్ అంతెంట్ ఇప్పుడు చెప్తున్నారు సార్ సో అలా రకరకాల కారణాలు ఉంటాయండి గ్యాస్ట్రిక్ క్యాన్సర్ తీసుకోండి మనం సౌత్ ఇండియాలో తినే పికిల్స్ వల్ల కానివ్వండి సాల్ట్ వల్ల కానివ్వండి రైస్ ఈటింగ్ హ్యాబిట్స్ వల్ల కానివ్వండి రైస్ ఎట్లా కలిగిస్తుంది క్యాన్సర్ అనుకోవచ్చండి జాపనీస్ రైస్ ఎక్కువ తింటారు సౌత్ ఇండియన్స్ రైస్ ఎక్కువ తింటారు ఈ రెండు ఏరియాస్ లో గ్యాస్ట్రిక్ క్యాన్సర్ ఇన్సిడెంట్స్ చాలా ఎక్కువ సరే ప్రపంచంలో ఇతర దేశాల్లో ఈ క్యాన్సర్ అంతగా కనబడదండి చాలా ఇంట్రెస్టింగ్ పికిల్స్ దాంట్లో ఉండే సాల్ట్ కంటెంట్ స్పైసీ కంటెంట్ ఇవన్నీ కూడా క్యాన్సర్ దారితీస్తాయి వాటిని ప్రాపర్ గా స్టోర్ చేయకపోవటం ఇందాక మనం డిస్కస్ చేసాం ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నైట్రోసెమీన్స్ స్టోర్ చేయకపోవటం వల్ల అలాగే చాట్ ఫుడ్స్ కూడా కదా సార్ చాట్ ఫుడ్ డెలికసీ మన ఇండియాలో మన హైదరాబాద్ లో అయితే చాలా పెద్ద డెలికసీ అది చాట్ పన్నీరు చాట్ నాన్ వెజిటేరియన్ డిషెస్ మీరు ఆ ఫుడ్ పక్కన వాటిని ఏమంటారు తండూరి చికెన్ వాటిలో అంతా కూడా బ్లాక్ కలర్ వస్తుంది దట్ గివ్స్ వెరీ గుడ్ ఫ్లేవర్ కూడా మంచి వాసన వాసన వస్తుంది తినబుద్ధి అవుతుంది ఆ తిన్న వాళ్ళలో క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి ఆ చాట్ ఫుడ్స్ లో ఖచ్చితంగా వాటిలో క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి దానిలో ఏదో కెమికల్ రిలీజ్ సార్ వాటిలో కొన్ని కెమికల్స్ రిలీజ్ అవుతాయండి హైట్రోసైక్లిక్స్ పాలిసైక్లిక్ అరోమేటిక్ హైడ్రో కార్బన్స్ ఇవి ఇవి రిలీజ్ అవుతాయండి సో అందుకనే చారింగ్ ఇస్ డేంజరస్ సో ఆ చార్డ్ పార్ట్స్ ని తీసేసి తినాలన్నమాట ఓహో ఆ ముక్క తీసేస్తే సరిపోతుంది ఈ పూర్వం మనం కట్టెల పొయ్యి మీద వండుకునే వండుకునే వాళ్ళం వాటిలో కూడా చార్డ్ ఐటమ్స్ చార్డ్ ఐటమ్స్ వచ్చేవి కానీ ఇప్పుడు బొసమన జరిగింది. హై టెంపరేచర్ లో గ్రిల్ చేస్తున్నారు. అవును. వాటి వల్ల కూడా చారింగ్ వస్తుందండి. డెఫినెట్ గా నే అవాయిడ్ చేయాల్సి ఉంటుందండి. పనీర్ కానివ్వండి ఎనీ ఐటమ్ నాన్ వెజిటేరియన్ ఐటమ్ కానివ్వండి ఇప్పుడు క్రేజ్ సార్ అందరికీ షవర్మా. వాట్ సార్? అది హెల్దీ చాలా అంటే చాలా మంది చెప్తారు. మంచి ప్రోటీన్ ఉంటుంది. మంచిగా రొట్టెలో ప్రోటీన్ ఫైబర్ అది ఇది అని వాట్ యూ థింక్ ఆఫ్ షవర్మా సార్? అది కూడా ఓపెన్ గా దే జస్ట్ ఐ డోంట్ ఈట్ నాన్ వెజ్ నౌడేస్ ఫర్ 30 ఇయర్స్ ఐ హావ్ నాట్ బీన్ ఈటింగ్. బట్ మై సన్ లైక్స్ ఇట్ వెరీ మచ్. ఒకసారి చూశాను తెచ్చుకోవటం అది ఎలా ప్రిపేర్ చేస్తారో అది ఎంత కాన్స్టెంట్ గా స్టోర్ చేయబడి బయటే స్టోర్ చేయబడి రెగ్యులర్ గా వాటిని ఆ టాప్ పార్ట్ ని తీసి ఇవన్నీ కూడా డేంజరస్ అండి డేంజరస్ ఇప్పుడు జీడి మామిడి జీడి మామిడి తింటే క్యాన్సర్ రాకుండా ఉంటుందని చెప్పి ప్రకృతి వైద్య నిపుణులు చెప్తున్నారు మీకు సైంటిఫిక్ గా ఉన్న ఎవిడెన్స్ ఉందా సార్ దీనికి జీడి మామిడి ఒకటే కదండి అన్ని రకాల సీడ్స్ నట్స్ కూడా దే ఆర్ వెరీ హెల్ప్ఫుల్ అండి ఫర్ టు ప్రివెంట్ క్యాన్సర్ రకరకాల ఫుడ్ ఐటమ్స్ మనం చూస్తుంటాం ఇప్పుడు ఉదాహరణకి ఈ నట్స్ అన్ని కూడా దే కంటే లాట్ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఈ ఫ్రీ రెడికల్ డ్యామేజ్ని తగ్గిస్తాయి వాటిలో యాంజియోజెన్సిస్ని కూడా తగ్గిస్తాయండి వాటిలో హెల్దీ ఫ్యాట్స్ హెల్దీ ప్రోటీన్స్ హెల్దీ కాప్స్ ఉంటాయి ఇవన్నీ కూడా వెరీ యూస్ఫుల్ అండి ఎవ్రీ నట్ ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ పంప్కిన్ నట్స్ కానివ్వండి లేకపోతే పపాయా నట్స్ కానివ్వండి అన్ని రకాల నట్స్ కూడా వెరీ వెరీ హెల్దీ అండి ఇన్ అడిషన్ టు ద ట్రెడిషనల్ పాపులర్ వన్స్ బాదాం పిస్తాషి వాల్నట్స్ కు ఇవన్నీతో పాటు ఇవి కూడా చాలా హెల్దీ నట్స్ అండి ఇవన్నీ కూడా దే డెఫినెట్లీ ప్రివెంట్ క్యాన్సర్స్ ప్రివెంట్ డిసీస్ గుడ్లెస్ట్రాల్ ఒమేగా త్రీ ఫ్యాట్స్ ఉంటాయి సీ ఫిష్ ఫర్ ఎగ్జాంపుల్ వీటిలో కూడా ఒమేగా త్రీ ఫ్యాట్స్ ఎక్కువ ఉంటాయి కుర్కుమన్ పసుపు గార్లిక్ ఆనియన్ ఇవన్నీ వెరీ హెల్ప్ఫుల్ అండి ఆనియన్ లో ఉండే స్వెర్సిటీన్ అంటాం ఇవి డెఫినెట్ గా ఆంటీ కాన్సర్ ప్రాపర్టీస్ ఉంటాయి ఎలా తీసుకోవాలి సార్ ఆనియన్ అంటే పచ్చి ఆనియన్ అన్ని రకాల అన్ని రకాలుగా తీసుకోవచ్చు అండి ఆనియన్ ఇట్స్ కామన్ ఇంగ్రీడియంట్ మన సౌత్ ఇరంగాల్లో ఏం చేస్తే ఔషధ గుణాలు ఉంటాయండి ఔషధ గుణాలు ఉంటాయండి పచ్చి ఆనియన్ ఇస్ ది బెస్ట్ అండి పచ్చి ఎప్పుడు బెస్ట్ బెస్ట్ పచ్చి ఆనియన్ ఇస్ బెస్ట్ పెరిగానలో తింటాం కానివ్వండి ఫికల్ తో తింటాం కానివ్వండి పచ్చి ఆనియన్ ఇస్ ద బెస్ట్ ఇప్పుడు ఉదాహరణకి రాజ్మా పరోట నార్త్ ఇండియన్ డిషెస్ లో కూడా రెగ్యులర్ గా ఆనియన్ సర్వ్ చేస్తుంటారు ఆనియన్ సర్వ్ చేస్తుంటారు సో కొన్నిసార్లు వైనగర్ లో పెట్టి కూడా సర్వ్ చేస్తుంటారు పంజాబీ డిష్ సో వెరీ హెల్ప్ వెరీ యూస్ఫుల్ అండి వెరీ హెల్ప్ఫుల్ బట్ దట్ కుడ్ బి కలరింగ్ ఏజెంట్ అండి ఇప్పుడు ఈ కలర్ కలరింగ్ ఏజెంట్స్ ఆర్ డేంజరస్ అండి ఇప్పుడు కుర్కుమిన్ ఇస్ వెరీ హెల్ప్ఫుల్ ఇట్ రెడ్యూసెస్ టర్మిరిక్ లో ఉండే కుర్కుమిన్ ఇట్ రెడ్ ఇన్ఫ్లమేషన్ అండ్ క్యాన్సర్ రాకుండా చేస్తుంది అన్ని రకాలుగా మన గట్ కి హెల్ప్ చేస్తుంది అలాగే గార్లిక్ లో ఉండే ఎల్సిన్ కూడా చాలా యూస్ఫుల్ గా ఉంటుంది ఇవన్నీ కూడా వెరీ యూస్ఫుల్ అండి బట్ ఈ కుర్కుమిన్ లో కలర్ యాడ్ చేయడానికి లెడ్ క్రోమేట్ వాడుతుంటారు అలాగే రెడ్ చిల్లీ పౌడర్ కూడా కంటామినేట్ అయిపోతుంది సూడాన్ డైతో వీటి వల్ల ఇవన్నీ కూడా ఈ కంటామినెంట్స్ ఆర్ డేంజరస్ అండి సో అది మనకి సోర్స్ ఆఫ్ అన్ని సోర్స్ ఎక్కడ నుంచి వస్తుందో చాలా ప్రాపర్ గా కేర్ఫుల్ గా వాటిని ప్రిజర్వ్ చేయాల్సి ఉంటుంది ఎయిర్ టైట్ కంటైనర్ లో ఉంచుకోవాల్సింది ఉంచుకోవాల్సి ఉంటుంది బ్రాండెడ్ ఐటమ్స్ తీసుకోవాల్సి ఉంటుంది ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ చేసినప్పుడు వాళ్ళు చెక్ చేస్తుంటారు మన ఇండియాలో రెగ్యులర్ గా చెక్ చేయకపోయినా ఇప్పుడు కొన్నిసార్లు కొన్ని రకాల మసాలా పౌడర్స్ మధ్య చేస్తారు సో తర్వాత వాళ్ళు ఇంప్రూవైజ్ చేసి మళ్ళీ వాటిని ఇండియాలో అక్కడ కూడా సేల్ చేయగలిగారు సో చిన్న చిన్న మిస్టేక్స్ మనకి ఇబ్బంది కలిగిస్తాయి అనమాట సో బేసికలీ ఆంకోజీన్స్ అన్నవి చిన్న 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 తప్పులు చేసుకుంటూ చేసుకుంటూ అది పెద్ద తప్పుగా మారిపోయి బ్రేక్ డౌన్ అయిపోతుంది దాన్ని శక్తియుక్తులు మన బాడీలో లేక ఉంటే బాగలేదు ఇమ్యూనిటీ బాగుంటే బాధే ఇమ్యూనిటీ తగ్గినప్పుడు ఓల్డ్ ఏజ్ లోను లేకపోతే మన మానసికంగా ఆందోళన గురైనప్పుడు లేకపోతే ఇతరత్ర డైటరీ ప్రాబ్లమ్స్ ఇతరత్ర డిసీజెస్ ఉన్నప్పుడు మన ఇమ్యూని వైరల్ ఇన్ఫెక్షన్స్ డిక్రీస్ ద ఇమ్యూనిటీ రిపీటెడ్ వైరల్ ఇన్ఫెక్షన్స్ డిక్రీస్ ద ఇమ్యూనిటీ రకరకాల ఇమ్యూని ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తుంటాం అండి సో స్ట్రెస్ డైరెక్ట్ గా కార్టిసాల్ రిలీజ్ చేస్తుందని చెప్పి మనకు స్ట్రెస్ వచ్చినప్పుడు ఏం స్ట్రెస్ వచ్చినప్పుడు బాడీలో కార్టిసాల్ రిలీజ్ అవుతుంది స్ట్రెస్ ఇట్ సెల్ఫ్ కాజెస్ డిక్రీస్డ్ ఇమ్యూనిటీ అన్ని రకాల స్ట్రెస్ ఒంటరితనం కానివ్వండి మానసిక ఆందోళన కానివ్వండి ఫినాన్షియల్ స్ట్రెస్ కానివ్వండి ఫినాన్షియల్ స్ట్రెస్ ఈజ్ ఈక్వల్లీ ఇంపార్టెంట్ ఫినాన్షియల్ స్ట్రెస్ కానివ్వండి అన్ని రకాల స్ట్రెస్ ఈ పూర్వకాలంలో ఈ స్ట్రెస్ ఏ ఉండేది కాదు హ్యాపీగా వాళ్ళు ఎంజాయ్ చేసేవారు పొద్దున్నే లేచి చక్కగా సన్ లైట్ కి ఎక్స్పోజ్ అయ్యేవారు షర్ట్ లేకుండా పని చేసేవారు పొలం వెళ్ళేవారు చేసేవారు చక్కటి వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసిన వాళ్ళతో చేసిన ఫుడ్ మెటీరియల్ తీసుకునే వాళ్ళు వాళ్ళ వెజిటబుల్స్ వాళ్లే గ్రోత్ చేసుకునేవారు వాళ్ళ పొలంలో పడిన ధాన్యం వాళ్లే తినేవారు తోడేవారు అన్ని రకాలుగా ఎక్సర్సైజ్ ఉండేది అన్ని రకాలుగా ఫుడ్ వారు చక్కటి హెల్దీ ఫుడ్ తీసుకునేవారు పెళ్ళంటే ఐదు రోజులు సెలబ్రేట్ చేసుకునేవారు పక్కంట కార్ ఉంది మన బైక్ సీట్ రాలేదు వాళ్ళ బైక్ సీట్ వచ్చింది ఎంబీబీఎస్ ఇలాంటి బాధలు ఉండేవి కావు సో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునేవారు వాళ్ళకి ఎటువంటి క్యాన్సర్స్ రాలేదు ఏ హార్ట్ అటాక్స్ రాలేదు ఇప్పుడు ఈ మోడర్న్ వరల్డ్ లో మెయిన్ గా స్ట్రెస్ అండి అనేక రకాల క్యాన్సర్స్ క్యాన్సర్ ఇన్సిడెంట్స్ రాపిడ్ గా పెరిగిపోతుందండి ఇప్పుడు ఇండియాస్ పాపులేషన్ ఎంతండి వన్ పాయింట్ ఫైవ్ ఫోర్ బిలియన్స్ చైనాస్ పాపులేషన్ ఎంతండి వన్ పాయింట్ ఫైవ్ టూ బిలియన్స్ మనకన్నా టూ హండ్రెడ్ థౌసండ్ లెస్ దాన్ అస్ చైనాలో నెంబర్ ఆఫ్ క్యాన్సర్స్ ఆర్ ఫోర్ పాయింట్ ఎయిట్ మిలియన్ ఇండియన్ కౌన్సిల్ ఫర్ మెడికల్ రీసెర్చ్ ఎస్టిమేట్స్ ఇన్ న్యూఢిల్లీ వారి ఎస్టిమేట్ ప్రకారం ఇండియాలో ఇట్స్ ఓన్లీ వన్ పాయింట్ ఫోర్ మిలియన్ న్యూ క్యాన్సర్ పేషెంట్స్ అంటే చైనా పాపులేషన్ కన్నా మన పాపులేషన్ ఎక్కువ కానీ మన క్యాన్సర్ కేసెస్ ఆర్ వన్ థర్డ్ ఆఫ్ చైనీస్ అంటే పర్వాలేదు అని అర్థం కాదండి గ్రాస్లీ అండర్ రిపోర్టెడ్ అండర్ రిపోర్టెడ్ ఈ కేసులు రిపోర్ట్ చేయబట్టలేదు సో ఇవాళ పొద్దున కరోనా కేసు చూసానంటే వెంటనే నేను మున్సిపల్ అథారిటీస్ కి నోటిఫై చేయాలి అదే ఇవాళ పొద్దున్న నాలుగు క్యాన్సర్ పేషెంట్ చూసినా నేను ఎవరికి నోటిఫై చేయాల్సిన అవసరం లేదు ప్రాపర్ ట్రీట్మెంట్ ఇస్తే సరిపోతుంది ఈ గ్రాస్లీ అండర్ రిపోర్టెడ్ అండి మన భారతదేశంలో కూడా సైంటిస్టులు మన డాక్టర్లు బిలీవ్ చేసేది ఏంటంటే నథింగ్ లెస్ దన్ ఫోర్ పాయింట్ ఫైవ్ మిలియన్ కేసెస్ ఉంటాయి మన దగ్గర కూడా దే ఆర్ నాట్ బీంగ్ రిపోర్టెడ్ ఈ భారతదేశంలో అవుట్ ఆఫ్ డిస్ట్రిక్ట్ ఈ సెట్ ప్యాటర్న్ ఇన్ కంట్రీ సింధ్రప్రదేశ్లో ట్వంటీ ఫైవ్ డిస్ట్రిక్ట్స్ తెలంగాణలో ముప్పై రెండు జిల్లాలు ఇలా ఈచ్ డిస్ట్రిక్ట్స్ పరిగణించినట్టు ఓన్లీ థర్టీ పర్సెంట్ ఆఫ్ ఇండియన్ డిస్ట్రిక్ట్స్ హ్యావ్ కాంప్రహెన్సివ్ క్యాన్సర్ ట్రీట్మెంట్ ఫెసిలిటీస్ డిస్ట్రిక్ట్స్ డూనాట్ హ్యాన్సర్ ట్రీట్మెంట్స్ అంటే డబ్బున్న వాళ్ళ రోగంగా అనుకుంటారు లేదండి పేదవాళ్ళు కూడా

పర్లేదులే ఏజ్ వల్ల వచ్చింది అని వదిలేసుకునే కల్చర్ లో మనం ఉన్నాం ఇప్పుడు హెల్త్ అవేర్నెస్ ఇప్పుడే కదా సార్ ఇప్పుడు కొంత ఒక వస్తుంది స్ట్రెస్ సైకిల్ ఎట్లా కట్ చేయాలి చెప్పండి ఓవర్ అంబిషన్ వల్లే ఈ స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది ఎలా కట్ చేయాలి స్ట్రెస్ సైకిల్ మీరు లేకపోతే సొసైటీ డెవలప్ అవదండి ఒకటి బిల్డ్ చేయాలి అన్న ఒక కాన్సెప్ట్ నేను చాలా మంది చూసాను చాలా ఇప్పుడు రిసర్చ్ కంపెనీస్ చూస్తుంటా కదండి నిన్ననే ఒక కంపెనీ చూసాను ఆ కంపెనీ పేరు పీక్యూర్ వాళ్ళు ట్వంటీ సిక్స్ ఇయర్స్ వర్క్ చేసి ఒక ప్రోటాన్ బీమ్ థెరపీని డెవలప్ చేశారు వాళ్ళ లైఫ్ అంతా దానికి డెడికేట్ చేశారు ఇప్పుడు ఇట్ ఈస్ గోయింగ్ టు హీల్ ఫ్రూట్స్ ఫర్ దర్ వాళ్ళు దాన్ని సేల్ చేసి దాన్ని వాళ్ళు అమ్ముకోగలిగి వాళ్ళు ఆ కంపెనీకి ప్రాఫిట్స్ ఎత్తుకోగలుగుతారు ఈచ్ డ్రగ్ తయారు చేయడానికి ఆ ఫార్మస్యూటికల్ కంపెనీస్ ఎంత కష్టపడతాయో మీకు తెలిసి తెలియంది కాదు కొన్ని బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు పెట్టి చేస్తుంటారు సో ప్రతి రీసెర్చ్ కూడా ఎంతో అంబిషన్తో ఒక పని చేయాలన్న తపంతో చేయగలిగినప్పుడే మన హ్యూమన్ రైస్ ముందుకెళ్తుందండి అంబిషన్ లేకపోతే మనం డెవలప్ అవ్వవు కాకపోతే అది హెల్దీగా ఉండాలి దాన్ని ఎంతో కేర్ఫుల్ గా ఇప్పుడు ఉదాహరణకి ఎవ్రీ కేస్ ఎవ్రీ ఇండస్ట్రియలిస్ట్ మీరు చూడండి ఎంతో కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే ఎవరు కూడాను జస్ట్ ధీరుబాయ్ అంబానీ గారు ఎంతో కష్టపడి చిన్న చిన్న స్థాయి నుంచి సైకిల్ మీద బాటలు అమ్మి ఆయన ఇండియాస్ రిచెస్ట్ మ్యాన్ అవ్వగలిగారు సో ఎంతో కష్టపడింది ఏది రాదండి సో ఆ కష్టపడడం కూడా ఆనందంగా భావించాలి వెన్ యూ థింక్ యువర్ వర్క్ ఈస్ ప్యాషన్

నా కోసం శనివారం రాత్రి కూడా వచ్చారని ఆనందపడతాను అమేజింగ్ యాటిట్యూడ్ ఇప్పుడు అందరూ కూడా హార్డ్ వర్క్ చేసిన వాళ్ళంతా కూడా వాళ్ళ యాటిట్యూడ్ లేకపోతే సక్సెస్ అవ్వలేరు సో అయితే స్ట్రెస్ ని మూలం నుంచి కట్ చేయడం అనేది కేవలం ప్రాక్టీస్ అంటారు అంతే కదా సార్ ప్రాక్టీస్ కంటిన్యూగా నిద్ర నిద్ర హ్యాపీగా పడుకోవాలి సంతోషంగా ఉండాలి యు మస్ట్ ఎంజాయ్ యువర్ ప్రొఫెషన్ అంతే కదా సార్ అంతేనండి ఈ నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ వెజిటేరియన్ ఐటమ్స్ చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు అవును ఎందుకంటే ఇప్పుడు బాగా మారిపోయింది కదా సార్ మళ్ళీ వెజిటేరియనిజం కి తిరిగి వస్తున్నాం తిరిగి వస్తుంది అనేక రకాల వెజిటబుల్స్ అవి యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ అండి ఉదాహరణకి సార్ బెల్ పెప్పర్ బెల్ పెప్పర్స్ అన్ని అన్ని రకాల కలర్డ్ వెజిటబుల్స్ గ్రీన్స్ అన్ని రకాల ఆకూరలు క్రూసిఫెర వెజిటబుల్స్ లైక్ కాలీఫ్లవర్ బ్రోక్లీ క్యాబేజ్ బ్రసెల్ స్ప్రౌట్స్ వీటన్నిట్లో కూడా రకరకాల రసాయనాలు ఉంటాయి ఇవన్నీ కూడా క్యాన్సర్ రాకుండా చేస్తాయండి బ్రోక్లీలో ఉండే సల్ఫర్ ఎన్ ఇట్ అ స్ట్రాంగ్ యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీ వీటితో పాటు మన ఇంట్లో మన ట్రేషన్ గా చేసుకునే పసుపు వేసుకుని వండుకునే కూరలు గార్లిక్ ఆనియన్స్ అన్ని కలుపుకొని చేసే వెజిటబుల్స్ అన్ని కూడా చాలా హెల్ప్ఫుల్ గా ఉంటాయండి మారిపోయారు అంటే మనకి అన్ని మీట్స్ మీట్స్ నుంచి వచ్చే ప్రోటీన్ మంచిది కాదా సార్ లేకపోతే కల్తీ ఉంటుందా నేను వెస్టర్న్ గా మాట్లాడడానికి ఒక ఇంట్రెస్టింగ్ కారణం ఉందండి అది మీరు థింక్ అదర్వైజ్ చెప్పండి సార్ నేను పాండిచ్చేరిలో చదువుకున్నాను మా ఎంబీబీఎస్ ఎంఎస్ అక్కడ టాపర్స్ అంతా కూడా తమిళ అయ్యంగార్స్ అండ్ అయ్యర్స్ అండి వాళ్ళకున్న బ్రెయిన్ ఎవరికి ఉండదండి శాఖ బుద్ధి వాళ్ళంతా కూడా ఆల్వేస్ టాపర్స్ ఎవ్రీ బ్యాచ్ జిప్మర్ లో ఎవ్రీ బ్యాచ్ వాళ్ళే టాప్ చేస్తారు వాళ్ళు ఇద్దరుండినివ్వండి ముగ్గురు ఉండే హండ్రెడ్ పర్సెంట్ వన్ టూ త్రీ ర్యాంక్స్ వాళ్ళే ఉంటాయండి ఇంక్లూడింగ్ మై బ్యాచ్ మా బ్యాచ్ లో ఒక అమ్మాయి ఉండేది రమా లక్ష్మీనారాయణ అని ఆమె మలయాళి అయ్యర్ వార్ ఆల్వేస్ షీ వాస్ ద టాపర్ అన్ని సబ్జెక్ట్స్ లో నేను ఎప్పుడు సెకండ్ డే ఫస్ట్ వచ్చే అవకాశం ఇవ్వలేదు నాకు సో అది ఆ కూరగాయల ఆహారం తినడం వల్ల బుద్ధి అంత శాలుగా ఉంది ఆ రోజే నేను అప్పటినుంచే మారిపోయానండి అప్పటినుంచి మారిపోయారు మారిపోయారు ఎం బీఎస్ అయిపోయే మారిపోయానండి అట్స్ ఏ గ్రేట్ అంటే సెల్ఫ్ రెవ్యూలేషన్ సార్ మీకు మీకు తెలుసుకోవడం మీరు ఫీల్ అవ్వడం అనేది చాలా మంది ఇప్పుడు ప్రోటీన్ మీద ఫోకస్ పెడుతున్నారు ఇంత ప్రోటీన్ తింటేనే నీకు ఎనభై కిలోలు ఉంటే నువ్వు చచ్చినట్టు ఎనభై గ్రాములు పెట్టడానికి పదిహేను గుడ్లు రోజుకి వెజిటేన్ ఈక్వల్లీ గుడ్ అండి అదే వెజిటేరియన్ ప్రోటీన్స్ గుడ్ తోఫు సోయా రాజ్మా చోళే చెన్న చిక్ పీస్ అంటాం కదా ఇవన్నీ ఈక్వలీ గుడ్ దాల్ అన్ని ఈక్వలీ గుడ్ అండి నేను ఒక త్రీ ఫోర్ ఇయర్స్ వేగన్ గా కూడా ఎక్స్పెరిమెంట్ చేశాను మిల్క్ ప్రొడక్ట్స్ కూడా తీసుకోలేదు సార్ ఎలా ఉండేది అండి ఐ వాస్ హ్యాపీ ఐటమ్స్ రిస్ట్రిక్ట్ అయిపోతాయి ప్రోటీన్ ఐటమ్స్ అవును త్రీ ఫోర్ ఇయర్స్ కస్పట్ చేశాను కూడా